రేవ్ పార్టీ నిన్న మొన్నటి వరకు ఈ రేవు పార్టీల గురించి ఎవ్వరికీ పెద్దగా తెలియదు. ఎప్పుడైతే బెంగళూరు రేవ్ పార్టీ విషయం బయటకు వచ్చిందో అప్పటి నుంచి ఈ రేవు పార్టీలపై టీవీ ఛానళ్లలో, సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తుంది. అసలు రేవు పార్టీ అంటే ఏమిటో, ఆ పార్టీలో పాల్గొంటే పడే శిక్షలు ఏమిటో చాలా మందికి తెలియదు. ఒకవేళ పొరపాటుగా ఈ రేవు పార్టీలో పాల్గొని పట్టుబడితే న్యాయస్థానాలు వేసే శిక్షలు ఏమిటో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. మెట్రోపాలిటన్ నగరాలలో ఈ రేవు పార్టీస్ కల్చర్ ఇప్పుడిప్పుడే విస్తరిస్తోంది. ఈ రేవు పార్టీలో ఎక్కువగా సెలబ్రిటీలు, బాగా సంపాదించిన వారి పిల్లలు పాల్గొంటున్నారు. మందు, అమ్మాయిలు, డ్రగ్స్, విచ్చలవిడి శృంగారం, అనైతిక చర్యలు ఈ రేవు పార్టీలో సర్వసాధారణం. కొందరు ఈ రేవు పార్టీలను ఆదాయ వనరుగా కూడా మార్చుకుంటున్నారు. సెలబ్రిటీలను ముందు పెట్టి డబ్బున్న వారి పిల్లలను ఆకర్షిస్తున్నారు. మెల్లగా వారిని ఈ రేవు కల్చర్కు అలవాటు చేసి కోట్లు వెనకేసుకుంటున్నారు. అయితే ఈ రేవు పార్టీల్లో పోలీసులకు పట్టుబడితే చర్యలు చాలా కఠినంగా ఉంటాయని న్యాయ నిపుణులు చెప్తున్నారు. రెండు వేల పదిహేడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గాజీ మొహిద్దీన్ అనే వ్యక్తికి మధ్య జరిగిన కేసులో కూడా ఇదే రుజువైంది. ఈ కేసులో హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. రేవు పార్టీలో ఉండడం నేరం కాదని, నార్కోటిక్ డ్రగ్స్ చట్టం కింద అరెస్టు చేయడానికి వీలు లేదని చెప్పింది. అయితే డ్రగ్స్ తీసుకుని ఉన్నా, డ్రగ్స్ని కలిగి ఉన్నా, డ్రగ్స్ని అమ్మినా నేరమని సూచించింది. రేవు పార్టీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వైద్య పరీక్షలు చేయించాలని, ఆ తర్వాత నేరం రుజువైతే డ్రగ్స్ యాక్ట్ కింద, అసభ్య చర్యల కింద కేసు నమోదు చేయవచ్చునని చెప్పింది. వీటితో పాటుగా లిక్కర్ అమ్మడం, పబ్లిక్ న్యూసెన్స్ కింద, అనైతిక ప్రవర్తన కింద కూడా రేవు పార్టీలో పాల్గొన్న వారిపై కేసులు పెట్టవచ్చునని చెప్పింది. కేసు విచారణలో డ్రగ్స్ తీసుకున్నట్టు రుజువైతే మూడేళ్ల నుంచి పదేళ్లలోపు శిక్షలు విధించే అవకాశం ఉంది. బెంగళూరు రేవ్ పార్టీలో పట్టుబడిన నటి హేమతో పాటుగా మిగిలిన వారిపై కూడా చర్యలు గట్టిగానే ఉంటాయని తెలుస్తోంది. పార్టీకి హాజరైన వారి బ్లడ్ శాంపిల్స్లో డ్రగ్స్ ఉన్నట్టు తేలితే వారికి కూడా ఇదే శిక్షలు పడే అవకాశం ఉంది. మొత్తానికి బెంగళూరు రేవ్ పార్టీ ఘటన సృష్టించిన ప్రకంపనలు ఇప్పుడప్పుడే తగ్గేలా కనిపించడం లేదు.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.